పాడదాం, పాడండి పాడండి. పాట పాడుతూ దేవుని గౌ గౌరవిద్దాం ఈ సాయంకాల సమయంలో.
ఇదేంటో మెట్టు పెట్టును గూగుల్లో పెట్టు కదా. తండ్రి దేవా తండ్రి దేవా నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా తండ్రి దేవా నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నా ప్రియుడా నా ప్రాణమా నిన్నారాధించెదన్, నా జీవమా నా స్నేహమా నిన్నారాధించెదన్. నా ప్రియుడా నా ప్రాణమా నిన్నారాధించెదన్, నా జీవమా నా సర్వమా నిన్నారాధించెదన్. తండ్రి దేవా ఆనందమా నీ వడిలో నాకు సుఖం.
ఆరాధన తప్పుడు కొట్టు,
తండ్రి దేవా ఆనందమా నీ వడిలో నాకు సుఖం. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. తండ్రి దేవా ఆనందమా నీ వడిలో నాకు సుఖం. తండ్రి దేవా తండ్రి దేవా నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నా ప్రాణ స్నేహితుడా నీ సన్నిధి పరిమళమే, జుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా.
గట్టివాడు.
నా ప్రాణ స్నేహితుడా నీ సన్నిధి పరిమళమే, జుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. తండ్రి దేవా ఆనందమా నీ వడిలో నాకు సుఖం.
ఆనందమే. స్తోత్రం.
తండ్రి దేవా తండ్రి దేవా నా సర్వం నీవయ్యా, నీవుంటే కూర్చాలు. నా ప్రియుడా, నా ప్రాణమా నిన్నారాధించెదన్, నా జీవమా నా స్నేహమా నిన్నారాధించెదన్. నా ప్రియుడా, నా ప్రాణమా నిన్నారాధించెదన్, నా జీవమా నా స్నేహమా నిన్నారాధించెదన్. తండ్రి దేవా ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖం.
పాడండి, మరొక పాట పాడుకోండి, దేవుని గౌరవిద్దాం. ఈ సాయంకాల సమయంలో పాడాలి, ప్రభుని గౌరవిద్దాం. పాడండి ఈసారి పాడు
పాడు. Can do it.
పాడు నువ్వు పాడి లోపల.
నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము.
అది నా ప్రేమ కంతం
ఏది కోరుకున్నావు ప్రేమ చూపి నన్ను పరవశించినాలో మహిమపరచు నిన్నే.
కోరుకున్నావు,
సర్వకృపానిధి నీవు, సర్వాధికారివి నీవు, సత్యస్వరూపివి నీవు, ఆరాధింతును నిన్నే.
నీ ప్రేమ నాలో
నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. చేరితి నిన్నే విరిగిన మనసుతో కాదనలేదే నా మనములు నీవు. చేరితి నిన్నే విరిగిన మనసుతో కాదనలేదే నా మనములు నీవు.
చేరితి నిన్నే, హృదయము నిండిన రాగం ప్రేమ
హృదయము నిండిన గానం నన్ను నడిపే ప్రేమ కావ్యం, నిరతము నాలో నీవే.
చెరగని దివ్య తేజం,
హృదయము నిండిన గానం నన్ను నడిపే కావ్యం, నిరతము నాలో నీవే చెరగని నిజ రూపం, ఇది నీ బాహుబంధాల అనుబంధమా.
ఏంటి ఇక్కడ నల్లగా?
మాట్లాడదు.
తేజో విరాజా స్తుతి మహిమలు నీకే, నా యేసు రాజా ఆరాధన నీకే.
స్తుతి మహిమలు నీకే తేజో నివాజ
స్తుతి మహిమలు నీకే, నా యేసు రాజా ఆరాధన నీకే.
నీ ప్రేమ నాలో.
నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. నా ప్రతి పదములో జీవము నీవే, నా ప్రతి అడుగులో విజయము నీవే, నా ప్రతి పదములో జీవము
గడిబాడ
కొంచెం ముందుకు పెట్టు అన్న.
నీవే, నా ప్రతి అడుగులో విజయము నీవే.
ఆ, పడకుండా పెట్టు నీకు చాలు.
ఎన్నడు విడువని ప్రేమ నిన్ను చేరే క్షణము రాదా, వీడక నాతో
నిరతము నీవే.
చూడనీ కాలేదు.
నిలిచే నీ కృపయే నాకు చాలు.
మాట్లాడదు.
ఎన్నడు విడువని ప్రేమ నిన్ను చేరే క్షణము రాదా, వీడక నాతో నిలిచే నీ కృపయే నాకు చాలు. ఇది నీ ప్రేమ కురిపించు హేమంతమా. తేజో విరాజా స్తుతి మహిమలు నీకే, నా యేసు రాజా ఆరాధన నీకే.
జో విరాజా.
తేజో విరాజా స్తుతి మహిమలు నీకే, నా యేసు రాజా ఆరాధన నీకే. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము.
దేవుని యొక్క పాడతాను. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యం ప్రార్థన. పరిశుద్ధుడైనటువంటి తండ్రి, నీ కొందనాలు, కృతజ్ఞతాస్తుతులు. ఈ రాత్రికాల సమయంలో నీ వాక్యం ద్వారా నాతోనూ మాతోను శబ్దం ద్వారా వింటున్నటువంటి వారితోనూ ఫేస్బుక్లోను యూట్యూబ్లో చూసిన వారితోనూ తేటగాను సూటిగా మాట్లాడి కృప లయపరచమని, కృప చూపించి బలపరిచి సహాయించి తోడుగా ఉండండి. అపవాదిక క్రియలు యేసుక్రీస్తు నామములో లయపరచమని పరిశుద్ధుడు, నీతిమంతుడు, సర్వలోకాన్ని ఏలుతున్నటువంటి యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
దేవుని యొక్క వాక్యము ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో దేవుని యొక్క వాక్యాన్ని నేను చదువుతాను. ఈ రాత్రి జాగ్రత్తగా వినండి. ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురై ఉన్న యూదాగోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకు జయము పొందినని నాతో చెప్పెను. గడిచిన చదవబడినటువంటి వాక్య భాగము యోహాను గారు రాసినటువంటి ప్రకటన గ్రంథం. యోహాను గారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుడు, జెబెదయి కుమారుడు యాకోబు యోహాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ భూమి మీద జీవించి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి సిలువ వేయబడి సమాధి చేయబడి పునరుద్ధానుడై ఆరోహణమైన తర్వాత క్రీస్తు శకం మరి యెరూషలేము పతనమైన తర్వాత యెరూషలేమును రోమా సామ్రాజ్యపు జనరల్ అయినటువంటి టైటస్ యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయాన్ని పడగొట్టి దాని తర్వాత ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి వారు చల్లా చెదురయ్యారు. క్రీస్తు శకం అరవయవ సంవత్సరము మరియు తొంభైవ సంవత్సరంలో రోమా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి నీరో చక్రవర్తి అరవయవ సంవత్సరంలో, తొంభై సంవత్సరంలో మరి రోమా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి డొమిషియన్ చక్రవర్తి కాలంలో బాప్తిజం యొక్క శిష్యుడైనటువంటి యోహాను గారు పత్మాసు ద్వీపంలో ఆయన పరవాసిగా ఉన్నారు. యోహాను గారిని పత్మాసు అనేటటువంటి ద్వీపంలో ఆయన ఆయనను తీసుకొని వెళ్ళి అక్కడ ఉంచారు. ఆ పత్మాసు ద్వీపంలో పునరుద్ధాన దినమునందు ఆయన ఆత్మవశుడైనప్పుడు దేవుడు ఆయన చూపించినటువంటి దర్శనంలో ఉన్నటువంటి విషయాలను ఒక గ్రంథంగా రాశారు. దీనిని ప్రకటన గ్రంథం అన్నారు. ప్రకటన అంటే అర్థం ఏంటంటే ప్రకటించటం లేదా చెప్పటం. చక్రవర్తి యొక్క పూజ ఎక్కువగా ఉండేది ఆ దినాల్లో. అంతేకాకుండా మరి చక్రవర్తి దేవుడిగా ప్రభువుగా పూజించేవారు, కొలిసేవారు. యూద మతం ద్వారా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అంగీకరించిన వారికి శ్రమలు వచ్చేవి. అంతేకాకుండా చక్రవర్తి ద్వారా కూడా శ్రమలు అనేవి ప్రారంభమైనవి. భవిష్యత్తులో రాబోతున్నటువంటి మరి ఇంకా శ్రమల ద్వారా ప్రభుని అంగీకరించినటువంటి వాళ్ళు విశ్వాసంలో తొలగిపోకుండా వాళ్ళ బలపరచుటకు దేవుడు యోహాను గారి ద్వారా ఈ ప్రకటన గ్రంథాన్ని వ్రాయించారు. మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఒక గ్రంథం అనేది ఉంది.
ఈ యొక్క గ్రంథం ఈ యొక్క గ్రంథాన్ని విప్పటానికి ఎవరు యోగ్యులు అని ఆలోచన కలిగి ఉన్నారు. మనం చూస్తే మరియు లోపటను వెలుపటను వ్రాత కలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసిన ఒక గ్రంథమును సింహాసనమునందు ఆసీనుడై ఉండుట వాని కుడి చేత చూచితిని. సింహాసనమందు ఒక ఆయన ఆసీనుడై ఉన్నాడు. అప్పుడు ఈ యొక్క గ్రంథాన్ని ఎవరు విప్పుతారు అని ఆలోచన కలిగి ఉన్నప్పుడు అక్కడ దేవుని యొక్క వాక్యంలో రాయబడిన విషయం ఏంటంటే, బలిష్ఠుడైన ఒక దూత బిగ్గరగా ప్రచురింపగా చూచితిని. బలిష్ఠుడైనటువంటి ఒక దూత బిగ్గరగా ప్రకటన చేసింది, ఎవరు విప్పుతారు ఈ యొక్క లోపటను వెలుపటను ముద్ర వేస్తున్నటువంటి ఈ గ్రంథాన్ని ఎవరు విప్పుతారు అని ఒక దూత బిగ్గరగా అరిచిందనమాట, బిగ్గరగా ప్రకటన చేసింది. అప్పుడు అయితే పరలోకమందు కానీ భూలోకం భూమి మీద కానీ భూమి కింద కానీ ఈ గ్రంథమును ఇప్పుటకు చూచుటకు ఎవరికైనా శక్తి లేకపోయాను. ఆ గ్రంథం ఇప్పటికై చూచుటకై యోగ్యుడైన వాడు కనపడినందున నేను బహుగా ఏడ్చుచుండగా యోహాను గారు ఏడ్చారు. ఇదేంటి, ఈ గ్రంథాన్ని విప్పటానికి మరి పరలోకంలో భూమి మీద భూమి కింద ఎవరు యోగ్యులు లేరా అని యోహాను గారు ఏడుస్తూ ఉంటే ఒక దూత చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఇదిగో ఒక దూత ఏమని చెప్పాడంటే, ఆ గ్రంథము విప్పుటకు చూచుటకైనను యోగ్యుడైన యోగ్యుడైనను కనపడినందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవకము, ఇదిగో దావీదుకు చిగురై ఉన్న యూదాగోత్రపు సింహము ఏడు ముద్రను తీసి ఆ గ్రంథము విప్పుటకై జయము పొందినని నాతో చెప్పెను. శిష్యుడైనటువంటి యోహాను గారితో దేవదూత చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఇదిగో జయించినటువంటి వాడు దావీదు చిగురు, యూదాగోత్రపు సింహం జయించిన వాడు ఈ యొక్క గ్రంథాన్ని విప్పటానికి యోగ్యుడని ఆ పరలోకం చెప్పారు. యేసు ఎవరు అనేటటువంటి అంశం గడిచిన దినాల్లో అనేకమైనటువంటి కోణాల్లో మనం నేర్చుకోవడం జరిగింది. ఈ రాత్రి యేసు ఎవరంటే యూదాగోత్రపు సింహం. యేసు యూదాగోత్రపు సింహంగా కొత్త నిబంధనలో ఆయనను వర్ణించడం జరిగి జరిగింది. పాత నిబంధనలో ఉన్నటువంటి యోధ, కొత్త నిబంధనలో ఆ యొక్క యూదా గోత్రంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆయన సింహం. ఎందుకు సింహం అంటే యేసుక్రీస్తు ప్రభువారు పాపని జయించారు. యేసుక్రీస్తు ప్రభువారు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యమును జయించినటువంటి వారు యేసుక్రీస్తు ప్రభువారు. అంతేకాకుండా ఆయన మరణాన్ని జయించారు.
మరణములు విరిచాడు, మరణాన్ని జయించాడు, పునరుద్ధానుడయ్యాడు, సజీవుడై పరలోక రాజ్యానికి ఆరూఢమై వెళ్ళారు యేసుక్రీస్తు ప్రభువారు. కనుక ఆయన ఎవరంటే సింహం. సింహం ఎలా ఉంటుందంటే ధైర్యంగా ఉంటుంది. ప్రభువు గారు కూడా మానవుల యొక్క పాపాల నిమిత్తము శిలువలో ప్రాణం పెట్టి ధైర్యంగా ఆయన జయించి మరి పరలోక రాజ్యానికి ఆరోహణమై వెళ్ళారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని గెత్సెమనే తోటలో పట్టుకోవడానికి రానువారు ప్రధాన యాజకులు బంట్రోతులు వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరయ్యా యేసు, మాకు యేసు కావాలి అని అక్కడ ఉన్నటువంటి వారిని అడిగినప్పుడు అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాట ఏంటంటే నేనే నేనే అని ఆయన గట్టిగా చెప్పారు. యేసు నేనే అని చెప్పారు. పాత నిబంధనలో నేనే అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నేనే అల్ఫా ఓమేగా, నేనే ఉన్నవాడును అనువానుడు అని దేవుడు తనను గురించి తాను బయలుపరుచుకున్నాడు మోషే గారితో. అట్లానే నేనే అనేసరికి యూదులు అక్కడ ఉన్నటువంటి రానువారు, బంట్రోతులు, ప్రధాన యాజకులు ఆశ్చర్యపోయారు. నేనే అని యేసుక్రీస్తు ప్రభువారు బిగ్గరగా చెప్పారు. యూదాగోత్రపు సింహం యేసుక్రీస్తు ప్రభు సింహంగా ఆయన్ని వర్ణించారు. ఈ యొక్క గ్రంథంలో యోహాను గారు రాశారు. తండ్రి అయినటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వధింపబడిన గొర్రెపిల్ల, యూదాగోత్రపు సింహం, ఆయనను సింహంగా వర్ణించారు. సింహం ధైర్యంగా ఉంటుంది, సింహము దేనికి భయపడదు. అందుకనే ప్రభువారు చెప్పారు, లోకంలో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకాన్ని జయించాను. ఆనాటి మొదటి శతాబ్దంలో రాజుల యొక్క ఆరాధన ఎక్కువగా ఉండేది. అంతేకాకుండా విగ్రహారాధన కూడా ప్రోత్సహించేవారు. దానిని దానిని మరి చేయకుండా ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించినటువంటి యూదులలో అనేకులు యేసుని అంగీకరించిన వారు మరి ఆ ఆ యొక్క రాజుకు మొక్కకుండా ఉన్నారు, రాజును ఆరాధించకుండా ఉన్నారు, విగ్రహారాధన చేయకుండా ఉన్నారు, లోక సంబంధమైన ఆచారాలు చేయకుండా ఉన్నందున వారు శ్రమలు అనుభవించారు, అనేకులు హతసాక్షులయ్యారు. కనుక వారిని ధైర్యపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు యోహాను గారిని బలపరిచి ప్రకటన గ్రంథాన్ని రాశారు. పత్మాసు ద్వీపంలో పరవాసుడైనటువంటి యోహాను గారు ఈ యొక్క ప్రకటన గ్రంథాన్ని రాశారు. యేసు ఎవరు అంటే యూదాగోత్రపు సింహం.
సింహం ఆయన గొర్రెపిల్లగా వచ్చాడు, మానవుల పాపాల కొరకు ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, నశించిపోతున్న నిన్ను నన్ను రక్షించాడు. రాబోతున్నాడు ఆయన. గొర్రె గొర్రెపిల్లగా వచ్చిన యేసు నువ్వు అంగీకరించకపోతే నిన్ను శిక్షించడానికి ఆయన సింహంగా రాబోతున్నాడు. యూదాగోత్రపు సింహంగా రా రాజులు రాజు, ప్రభువులకు ప్రభు అని ఆయనకు పేరు పెట్టబడింది. ఆయన మేఘారూఢుడై వేలు వేల దూతలతో, కోటాను కోట్ల పరిశుద్ధులతో మేఘారూఢుడై యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో నేను త్వరగా వస్తున్నానని ప్రకటన గ్రంథంలో చెప్పినట్టు ఆయన రాబోతున్నాడు. కనుక యేసుక్రీస్తు రాకడ కొరకు నువ్వు సిద్ధపడాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, యేసు ఎవరంటే యూదా గోత్రపు సింహం. ఆ యూదా గోత్రం నుంచి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. అబ్రాహాము కుమారుడును దావీదు కుమారుడు యేసుక్రీస్తు వంశావళి అని మత్తయి సువార్త రాయబడినట్టు మరి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, తర్వాత యూదా, తర్వాత దావీదులో నుండి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. కనుక యేసు ఎవరో తెలుసా? రాబోతున్న రాబోతున్నటువంటి ఆయన యూదాగోత్రపు సింహం. మొదటిసారి గొర్రెపిల్లగా వచ్చారు, సెలవు వేయబడ్డారు. రెండోసారి మొదటిసారి గొర్రెపిల్లగా వచ్చి తాను శిక్షించబడి మానవుల పాపాల కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి నశించిపోతున్న నిన్ను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణం పెట్టారు, సమాధి చేయబడ్డారు, తిరిగి లేచాడు, పునరుద్ధానుడయ్యాడు. మొదటిసారి ఆయన శిక్ష భరించాడు. రెండోసారి నీవు యేసును సొంత రక్షణ అంగీకరించకపోతే నిన్ను శిక్షించడానికి ప్రభు వేల వేల కొలది దూతలతో రాబోతున్నాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, నమ్మి బాప్తిసం పొందిన రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా చెప్పావు. యేసును సొంత రక్షకుడుగా అంగీకరిస్తే నువ్వు రక్షించబడతావు రెండో మరణం నుండి, లేదా శిక్షించబడతావు రెండో మరణం నుండి. రెండో మరణాన్ని నువ్వు పొందుకుంటావు, నువ్వు శిక్షించబడతావు. కనుక ఈ రాత్రి దేవుడు నీతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, యేసును సొంత రక్షకుడు అంగీకరించు, రెండవ మరణం నుండి తప్పించబడు, నిత్య శిక్ష నుంచి నిత్య నరకం నుండి ప్రభు నిన్ను రక్షిస్తారు. అట్టి కృప ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం అందరం. ప్రభువా, నీ నీ వాక్యమైనటువంటి వారి జీవితాలు మార్పు కలిగించండి. ఆనాడు దయగల తండ్రి నీరో చక్రవర్తి కాలంలో, డొమిషియస్ రాజు పరిపాలన కాలంలో, మొదటి శతాబ్దంలో నీ పిల్లవ మీ పిల్లలైనటువంటి వారిని బలపరచుటకు మీరు రాసినటువంటి ప్రకటన గ్రంథాన్ని బట్టి నిండు మనసుతో కృతజ్ఞత స్తోత్రాలు. నేడును రాబోతున్నటువంటి శ్రమలు అనేక వాటిలో మేము ధైర్యం కలిగి నీ కొరకు జీవించుటకు ప్రభువా నాయన ఎవరైతే శ్రమలు సహించారో వారికి నిత్యజీవము, పరలోకంలో గొప్ప బహుమానము. జయించినటువంటి వారికి నేడు కూడా నీ నామంలో జయించినటువంటి వారికి మీరు నాయన గొప్ప బహుమానాలు, అంతేకాకుండా నిత్య జీవాన్ని మీరు అనుగ్రహిస్తున్నందుకు నిండు మనసుతో కృతజ్ఞతాస్తు స్తోత్రాలు. మీరు రాజుల రాజు, ప్రభులు ప్రభు అని అంగీకరించుటకు, రక్షకుడు అని అంగీకరించుటకు నాకును మాకును సహాయం చేసి కృప చూపించి మెండైన కృపతో నింపి నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, మన ప్రభు కృప, మనలో ఉన్న దేవుడు మన బలపరిచి ఆయన సిద్ధపరిచి ఆయన కొరకు సాక్షిగా ఈ భూమి మీద జీవించుటకు ప్రభు తన కృపతో నింపి నడిపించును గాక. ఆమేన్. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఆమేన్. బుసలు కొడుతున్నావు నువ్వు, పాము బుసలు కొట్టినట్టు.
పోనీ.